Hi friends, welcome back to Amaravati Ground Report channel. Present మనం Secretariat Tower 1 పక్కన ఉన్నాం. ఇక్కడ ఒక ఎక్స్కవేటర్ చూడొచ్చు. మట్టినంతా తోడి పైన చుట్టూ గుట్టల్లాగా అయితే పోయడం జరుగుతుందండి. ఇది Secretariat Tower 1. ఇక్కడ మొత్తం పరంజా వర్క్స్ అయితే చుట్టూ ఎక్కడైతే ఐరన్ రాడ్స్ గ్యాప్స్ ఉన్నాయో మొత్తం పరంజా అయితే వేయడం జరిగింది. ఫ్రంట్లో కూడా ఆ గ్యాస్ కట్టర్ యూస్ చేసి ఐరన్ రాడ్లను అయితే తొలగించారు. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఈ ఐరన్ రాడ్లు ఏవైతే పాడైనవి ఉన్నాయో అవి మొత్తం తొలగించే పనులు అయితే వీళ్ళు ఉన్నారు. ఇది Secretariat Tower 2 అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం పరంజా ఎంత బాగా వేశారో. చుట్టూతా ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఐరన్ రాడ్లు ఉన్నాయో వాటి చుట్టూతా ఈ రాఫ్ట్ ఫౌండేషన్ మీద ఈ పరంజా అయితే వేయడం జరిగింది. ఇక్కడ కూడా ఐరన్ రాడ్స్కి బ్రష్ కొట్టడం, గ్యాస్ కట్టర్స్ యూస్ చేసి ఆ పాడైన ఐరన్ రాడ్స్ని తొలగించే పనులు అయితే ఉన్నారు ప్రజెంట్. ఈ రెండు Tower 1 and 2 Shapoorji Pallonji అనే ప్రతిష్టాత్మక కంపెనీ టెండర్ గెలుచుకుని వర్క్స్ అయితే చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే డీవాటరింగ్ చేశారు. డీవాటరింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ రాఫ్ట్ ఫౌండేషన్ మీద మట్టి ఏదైతే పేరుకుని ఉందో అది మొత్తం తొలగించి ఈ రోడ్స్ గ్రావెల్ తోలుకుని ఈ రోడ్స్ వేసుకుని పరంజా వర్క్స్ చేపట్టారు. తర్వాత ఇప్పుడు గ్యాస్ కటర్స్ యూస్ చేసి ఈ ఎక్సెస్లో పాడైన ఐరన్ రాడ్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించి లెఫ్ట్ సైడ్ ఉన్నాయి చూడొచ్చు, ఆ తొలగించిన ఐరన్ రాడ్స్, ఈ ఐరన్ రాడ్స్ అయితే తొలగించడం జరిగిందండి. చాలా వరకు ఐరన్ మెటీరియల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అసెంబ్లీకి సంబంధించిన ఐరన్ మెటీరియల్ అయితే ఇక్కడ ఎల్ఎన్టీ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఐకానిక్ Secretariat Tower 3 దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఈ కాంక్రీట్ లారీ ఈ పెద్ద పైపు వేసి అక్కడ కాంక్రీట్ వర్క్ ఏదో చేస్తున్నారండి Secretariat Tower 3 పక్కన చూడొచ్చు. కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు ప్రజెంట్ ఇక్కడ.
ఇది టవర్ 5 అండి. ఇది జిఏడి టవరు. ఇక్కడ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ చేస్తున్నారు. ఎదరు కూడా రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర క్లీనింగ్ వర్క్స్ అయితే చేపడుతున్నారండి ప్రజెంట్. ఈ జిఏడి టవర్ టెండర్ వచ్చేసి ఎన్సిసి సంస్థకి అయితే దక్కించుకుని వర్క్స్ అయితే చేపట్టడం జరుగుతుంది. ఇది టవర్ 4 అండి. టవర్ 4 దగ్గర కూడా సాయిల్ టెస్టింగ్ వర్క్స్ చేస్తున్నారు ఆ మధ్యలో. ఈ పక్కన అసెంబ్లీ రిలేటెడ్గా పైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, అది కూడా చూద్దాం తర్వాత. ఇది టవర్ 3 పక్కన కూడా సాయిల్ టెస్టింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ టవర్ 3 అండ్ 4 వచ్చేసి ఎల్ఎన్టీ సంస్థ అయితే టెండర్ గెలుచుకుని వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది టవర్ 4 దగ్గర ఉన్నాం ప్రజెంట్. మొత్తం క్లీనింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసారు ఇక్కడ. రీసెంట్గా ఏపీసీఆర్డిఏ వాళ్ళు ఎల్ఓఏస్ అయితే ఈ Secretariat Towers వర్క్ చేసే 3 కంపెనీలకి ఎల్ఓఏలు అయితే అందించడం జరిగింది జూన్ 26, 2025న. దీనిలో షపూర్జీ పలోంజీ, ఎల్ఎన్టీ, ఎన్సిసి కంపెనీలకైతే ఈ ఎల్ఓఏలు అందించడం జరిగింది. ఈ మొత్తం 4 టవర్లు అయితే G+39 అంటే 40 ఫ్లోర్స్తో ఉండబోతున్నాయి. లాస్ట్ జిఐడి టవర్ వచ్చేసి G+49 ఫ్లోర్స్తో అయితే గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 49 ఫ్లోర్స్తో అయితే ఉండబోతుంది. ఈ 50 ఫ్లోర్ బిల్డింగ్లోనే పైన హెలీప్యాడ్ కూడా రాబోతుంది. చూడండి, ఇక్కడ క్లీనింగ్ వర్క్స్ అయితే చేపడుతున్నారు ప్రజెంట్.
సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఇవైతే చేపడుతున్నారండి. టవర్ 3 దగ్గర ఉన్నాం ప్రజెంట్ మనం. కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు అక్కడ. ఈ అసెంబ్లీకి వెళ్ళేదండి. ఇది మొత్తం పొలంలాగా మట్టితో ఇదంతా ఉండేది. ఇది మొత్తం గ్రావెల్ అయితే తోలుకుని ఒక రోడ్డు అయితే వేయడం జరిగింది. అక్కడ కూడా ఒక ఎక్స్కవేటరు, క్రెయిన్స్, పైలింగ్ మెషిన్స్, ఆ రాడ్ బెండింగ్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి. దగ్గరికి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చూపిస్తాను మీకు. ఇది ఎల్ఎన్టీ అయితే ఈ టెండర్ గెలుచుకుని ఇక్కడ అసెంబ్లీ వర్క్స్ అయితే చేపట్టడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు, పైలింగ్ మెషిన్ ఒకటి పైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ అసెంబ్లీ టవర్ వచ్చేసి 250 మీటర్ల హైట్లో అయితే ఉండబోతుందండి. ఐకానిక్గా ఇదైతే నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. ఆ ఎదురు కూడా చాలామంది వర్కర్లు ఆ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నట్టు కనిపిస్తుంది కదా.
ఇదండి అసెంబ్లీ దగ్గర సిట్యువేషన్ అయితే ప్రజెంట్ ఇలా ఉంది. ఇక్కడ నుంచి హైకోర్టుకి వెళ్దాం. హైకోర్టు దగ్గర ఏం వర్క్ జరుగుతుందో కూడా చూద్దాం. ప్రజెంట్ మనం పర్మనెంట్ హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ దాదాపు డీవాటరింగ్ అయితే కంప్లీట్ చేసుకుని ఈ చుట్టూ రోడ్లు అయితే వేస్తున్నారండి. గ్రావెల్ తోలుకుని ఈ చుట్టూ రోడ్డు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా మొత్తం డీవాటరింగ్ కంప్లీట్ చేసి ప్రజెంట్ అయితే సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే చేపడుతున్నారు. ఈ పర్మనెంట్ హైకోర్టు కన్స్ట్రక్షన్ కూడా ఎన్సిసి సంస్థ అయితే టెండర్ గెలుచుకుని వర్క్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ back side but present high court అయితే చూడొచ్చు. ఇదండి ఇక్కడ ఐరన్ రాడ్స్ అయితే చూడొచ్చు. ఇది కొంతవరకు తొలగించారు రీసెంట్గా ఐరన్ రాడ్లు ఇవి. ప్రజెంట్ ఈ హైకోర్టు దగ్గర సిట్యువేషన్ అయితే ఇలా ఉందండి. ఇదండి వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ Amaravati అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.